చేసినటువంటి హనుమత్ స్వామి సముద్రాన్ని దాటడానికి ప్రయత్నం చేస్తున్నారట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు? వవృధే రామవృద్ధ్యర్థం, రామచంద్రమూర్తికి అభ్యుదయం కలగాలి, రామచంద్రమూర్తికి జయం కలగాలని హనుమత్ స్వామి సముద్రాన్ని దాటుతున్నారట. సముద్రం దాటంలో ప్రధాన కారణం రామార్థం అని. తస్య లాంగూలమావిద్ధ అతివేగస్య స్పష్టత దదృశే గరుడేనైవ హ్రియమాణో మహా మహోరగ. లాంగూలం అంటే తోక. ఆంజనేయ స్వామి ఒక్కసారి పెరిగేట. తాను పెరిగినప్పుడు తన యొక్క వాలం అంటే తోకను కూడా పెంచుకున్నట్ట. ఈ తోక ఎట్లా ఉందిట, ఒకసారి లేచి నిలబడిందిట, గరుక్మంతుడు ఉన్నట్టుగా కనబడుతోందిట. ఆ ఆంజనేయ స్వామిని చూస్తే ఒక పెద్ద గరుక్మంతుడు ఉన్నట్టుగా స్వామి కనబడ్డారట. అంతేకాకుండా హనుమస్వామి నిలబడితే ఆయన యొక్క లాంగూలం ఎట్లా ఉందిట, మహాసర్పం పడగలు విప్పుతున్నటువంటి మహాసర్పంలాగా ఉందిట. అటువంటి మహా అందుకనే హనుమద్ ఉపాసనలో వాల తోకకి పూజ చేయడం కూడా ఉందండి. హనుమత్స్వామికి చేసేటువంటి షోడశోపచార ఉపచారాల్లో ఉపాసకులైన వాళ్ళు హనుమంతుడి యొక్క వాలం వాలానికి కూడా పూజ చేస్తారు, తోకకి పూజ చేస్తారట. ఇది సంప్రదాయంలో ఉంది. కారణం ఏంటంటే హనుమత్స్వామి ఆ తోకని ఎప్పుడైతే బాగా సమృద్ధిగా ఉంటాడో, గంభీరంగా ఉంటాడో, అనుగ్రహించాలనుకుంటారో, అందుకనే మీరు ఆంజనేయ స్వామి దేవాలయాల్లో కొన్ని చోట్ల తోకకి గంటగట్టి కూడా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది. అది ఆయన యొక్క ఆనంద సూచకం అనమాట. ఇక్కడ అట్లా నిలబడి సర్పరాజులాగా నిలబడ్డట, పెద్ద సర్పరాజులాగా నిలబడ్డట, గరుక్మంతుడిలాగా నిలబడ్డట. అక్కడ అందరూ వినేటప్పుడు ఒక మాట చెప్పారు, రామార్థం వానరార్థంచ చికీర్షన్ కర్మ దుష్కరం సముద్రస్య పరంపారం ప్రాప్తుమిచ్చతి దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి. స్వయంగా పర్వతాలతో సమానమైనటువంటి ఆ హనుమత్స్వామి రామకార్య నిర్వహణ కోసం వానరుల యొక్క ప్రతిష్ట పెంచడానికి చేస్తున్నట్ట. అంతవరకు లోకంలో ప్రతివాడు కోతి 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 అని గాలి కొంచెం నిర్లక్ష్యం చేస్తుంటారు. కోతి కనబడితే చాలా ఆనందపడుతూ ఉంటారు కదా. కానీ లోకంలో హనుమత్స్వామి ఏం చేశాట, ఎప్పుడైనా వానరం కనబడితే తాను గుర్తొచ్చేటట్టు చేశాట. ఎప్పుడైనా హనుమత్స్వామి వానరం కనబడితే మనం నమస్కరించే పరిస్థితి ఎందుకు వస్తుందంటే, ఆంజనేయ స్వామి ఆ రోజు శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటడం వల్ల, రామకార్య నిర్వహణ చేయడం వల్ల, రామదూత అవటం వల్ల, ఈ ఎప్పుడైనా సరే తన జాతి కోసం ప్రతివాడు కృషి చేయాలట, తన జాతి కోసం కష్టపడాలట. హనుమత్స్వామి ఎందుకు దూ ఎందుకు వెళ్ళాడయ్యా, సముద్రాన్ని ఎందుకు దాటాడంటే రెండు కారణాలట. ఒకటి రామార్థం, రామకార్య నిర్వహణ కోసం. రెండవది ఏంటి, వానరార్థంచ. వానరులకు కూడా దీనివల్ల అంటే మల్టీ టాస్కింగ్ అనమాట. ఒక పని చేస్తే అనేక ప్రయోజనాలు ఉండాలి. అట్లా హనుమత్స్వామి ఏం చేశాట, రామార్థం వానరార్థంచ చికీర్షన్ కర్మ దుష్కరం, బాగా కష్టమైనటువంటి ఎవరూ కూడా సాధారణంగా చేయలేనటువంటి శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని ఎందుకు దాటాడయ్యా అంటే రామార్థం, రామచంద్రమూర్తి యొక్క కార్యం కోసం. అంతేకాకుండా శాశ్వతంగా తన జాతి వాళ్ళకి శాశ్వతంగా లోకంలో కీర్తి వచ్చేటట్టుగా వానరార్థంచ.
తన యొక్క జాతి వాళ్ళ కోసం కూడా అతి కష్టమైనటువంటి సముద్రస్య పరంపారం అంటే సముద్రం యొక్క అవతలి ఒడ్డు చూడాలనుకున్నట్ట. సముద్రం అంతు చూద్దా చూడాలనుకున్నాడు. అంతు చూడడం అంటే అవతలి చూడడం అంటే శతయోజన విస్తే లవణ సముద్రాన్ని దాటడాన్ని. సముద్రస్య పరంపారం దృష్పాపం ప్రాప్తుమిచ్చతి. చూశాట ఒక్కసారి బాగా శరీరాన్ని పెంచాట. నడుం మీద చేతులు వేసుకున్నాడు. ఒక పాదం మహేంద్రగిరి పర్వతానికి ఇటువైపు, ఇంకొక పాదం ఇటువైపు పెట్టుకున్నట్ట. స్థిరంగా కాళ్ళు ఒత్తి నిలబెట్టుకున్నట్ట. కాళ్ళు గట్టిగా అదిమి పెట్టాట. హృదయంలో వాయువు తీసుకున్నట్ట. బాగా గాలిని నింపుకున్నాడు. సైకిల్ పయ్య ఎట్లా అయితే నింపుతారో అట్లా హృదయంలో వాయువు నింపాట. సముద్ర మార్గం ఆలోకయం దూరాన్, దూరంగా ఉండేటువంటి మార్గాన్ని చూశాట. అంటే శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని మానసికంగా దర్శించేశాడు. ఇంకా శారీరకంగా వెళ్ళల, మనస్సుతో వెళ్ళిపోయాడు. మార్గం ఆలోకయం దూరాన్ ఊర్ధ్వం ప్రహితేక్షణ, శరీరంలో ఉండేటువంటి వాయువునంతా కూడా గుండెల దాకా తెచ్చుకున్నట్ట. రురోధ హృదయే ప్రాణాన్, లోపల ఒక రకమైనటువంటి రోదనం చేశాట. అంటే వాయువు బాగా నింపి దాన్ని అట్లా ఊపేట. ఆకాశం అవలోకన్, ఒక్కసారి ఆకాశ మార్గంలో చూశాడు. తాను వెళ్ళదలిచింది ఆకాశంలో కనుక అక్కడికి వెళ్ళి చూశాడు. అక్కడ చూపుని ఆకాశంలో నిలబెట్టాట. పద్భ్యాం దృఢమవస్థాయాం, ఆ తర్వాత పర్వతం మీద నేల మీద పర్వతం మీద బాగా కాళ్ళు గట్టిగా అదిమి పెట్టాట. పద్భ్యాం మనస్థానం కృత్వాస కపికుంజర నికుంచ కర్ణ రౌరౌ, ఆ తర్వాత చెవులని నిక్కబొడిచాట. ఎప్పుడైనా మీరు వానరం చూస్తే కోతిని చూడండి, ఏదైనా పరిశీలించాలంటే చెవులు రెండు ఇట్లా పైకి ఎత్తి చూస్తుంది. అంటే అర్థం ఏంటంటే కాన్సన్ట్రేషన్ అన్నమాట. చెవులు అప్పగించి చూశారంటారు, కళ్ళకు అప్పగించి చూశారంటారే. వానరము చెవులు అంటే వానర యొక్క చేష్టని చెప్తున్నారు. పద్భ్యాం దృఢమవస్థాభ్యాం కృత్వా స కపికుంజర నికుంచ కర్ణౌ hanuman ఉత్పతిష్యతి మహాబలః. ఆంజనేయ స్వామి మహాయోగ వైభవంతో సముద్రాన్ని దాటాడు. అంతేగాని ఏదో గాలి ఏదో పతంగ ఎగరేసినట్టు ఎగరలా. ఎట్లా వెళ్ళాట? మహాయోగ విభూతితో వెళ్తున్నారని వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు ఇక్కడ. ఇది ప్రధాన కార్యక్రమం ఏంటంటే సీతా సందర్శనం అనేటువంటి సీతాదేవిని చూడడం అనేటువంటి కార్యసిద్ధి కోసం సాక్షాత్ పరబ్రహ్మ చైతన్య అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క వైభవంతో శ్రీరామ అనుగ్రహంతో వెళ్ళాట. దీన్నే తులసిదాసు రామచరిత మానసలో ఆంజనేయ స్వామి సముద్రం ఎట్లా దాటాడయ్యా అంటే ఆయన ఏం చెప్పారంటే, రామబాణం వేస్తే ఎట్లా లక్ష్యానికి వెళ్ళి కానీ తిరిగి రాదో అట్లా రామనామం ఆధారంగా సముద్రాన్ని దాటాట. ఆయన కాదయ్యా దాటింది, దాటించింది రాముడు. ఎందుకంటే రామనామం ఏమిటి? తారకనామం, తరించడానికి ఉపయోగించేది కదా. ఇవి భవసాగరం దాటాలంటే రామనామం కావాలి. అట్లాగే రామ హనుమత్ స్వామి ఈ సముద్రాన్ని దాటడానికి సముద్రాన్ని దాటడానికి వాడినటువంటి మంత్రం రామమంత్రం. రామనామాన్ని చేశాట. మహాయోగనిష్ట ఇక్కడ ఉందిట.
నిరోధ స్థితి కలిగించాడంటే సాధారణంగా యోగ యోగం వల్ల చిత్తవృత్తి నిరోధం అవుతుందన్నారే, అంటే యోగ సాధన ఎట్లా ఉంటుంది? వాయువు లోపలికి తీసుకోవడం, తీసుకున్న వాయువుని బంధించడం, స్తంభింపజేయడం, ఆ తర్వాత వదలడం. ఇట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక రకంగా ఉత్తేజం కలుగుతుంది. సముద్రం దాటడానికి ఆంజనేయ స్వామి ఎగరడం ఎట్లా ఉందంటే, మనం శ్రీహరికోటలో రాకెట్ లాంచింగ్ చేస్తాం చూసారా, కింద నిప్పు పెడతారు. కింద నిప్పు పెడితే అది పైకి అట్లా వెళుతూ ఉంటుంది. వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, ఒక్కొక్క పార్ట్ ఊడిపోయి కింద సముద్రంలో పడుతుంది. ఆ తర్వాత యథార్థమైన పదార్థం అట్లా వెళుతుంది. అట్లాగే హనుమత్ స్వామి సముద్రం దాటడం యోగ వృత్తితో చేశాట, యోగంతో, యోగ సాధన ద్వారా చేశాట. చిత్తాన్ని హృదయంలో నిరోధం చేశాట, చిత్తవృత్తి నిరోధం చేశాటంటే యోగ అష్టాంగ యోగ సాధన చేశాడు. యోగం వల్ల చిత్తవృత్తి నిరోధం చేసుకొని ఆ తర్వాత రామచంద్రమూర్తిని పరబ్రహ్మని మనసులో తలుచుకున్నట్ట. ఆయన పెట్టుకున్న పెట్టుబడి ఏంటంటే అందులో పవర్ ఏమిటి, రామచంద్రమూర్తి హనుమత్స్వామి సముద్రం దాటడానికి వాడిన ప్రయోగ బలం ఏంటంటే రామనామము. రామనామం అనేటువంటి బ్యాటరీతో ఆయన ముందుకు వెళ్ళాడు. ఆయనలో ఉండే చైతన్యం ఏమిటి, రామనామము. కనుక పరబ్రహ్మస్వరూపమైనటువంటి రామచంద్రమూర్తి సీతాదేవి ద్వారా అనుగ్రహం పొందడానికి ప్రయోగించినటువంటి ఒక శక్తిలాగా, అంటే సీతాదేవి చిచ్చక్తి, చిచ్చక్తి చేతనారూప లలితా సహస్రనామంలో ఉంది కదా, ఆ చేతనారూపమైనటువంటి చిచ్చక్తి ఎవరంటే సీతాదేవి. అంటే రామచంద్ర పరబ్రహ్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణం కావాలంటే చేతనాత్మకమైనటువంటి ఆ సీతా చైతన్యం కావాలి కనుక ఆ సీతా చైతన్యం ద్వారా తన యొక్క ఉపాసన పరిపూర్ణం కావడానికి అనుగ్ర భగవద్ అనుగ్రహం కోసం పరమాత్మ పరబ్రహ్మ అనుసంధానంలో ఆ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో సులభంగా సముద్రాన్ని దాటాలని ఆంజనేయ స్వామి కార్యసాధకుడైనటువంటి ఉత్తమ అధికారి అయినటువంటి కార్యసాధకుడైన రా హనుమత్ స్వామి సీతాదేవి అన్వేషణలో రామచంద్రమూర్తి ద్వారా పొందినటువంటి ఏ అనుగ్రహం అయితే ఉందో ఆ అనుగ్రహం సంపూర్ణం పరిపూర్ణం కావడానికి సీతామాత యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేస్తున్నట్ట.